వర్గల్ మండలంలోని తునికి ఖల్సా ప్రాథమిక పాఠశాలలో అగ్రి ఎక్స్పో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అంతరించిపోతున్న పాతకాలపు వ్యవసాయ పనిముట్లను అలాగే వంద రకాల ధాన్యాలను విద్యార్థుల చేత ప్రదర్శించడం చాలా సంతోషంగా ఉందని, పూర్వం రైతులు అనుసరించిన వ్యవసాయ విధానాలు ఈ తరం యువతకు తెలియజేయడం ఎంతో అవసరమని రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం తునికి ఖల్సా ప్రాథమిక పాఠశాలలో అగ్రి ఎక్స్పో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం మరియు గ్రామ ప్రజలతో కలిసి వ్యవసాయ ప్రదర్శన వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విదేశీ విత్తనాలను వాడకుండా స్వదేశీ విత్తనాలను ఉపయోగించే దిశగా రైతులు, యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ తరహా అగ్రి ఎక్స్పోలు నిర్వహించడం ద్వారా యువతకు వ్యవసాయం పట్ల అవగాహన పెరుగుతుందని తెలిపారు. ఈ దేశంలో డెబ్బై శాతం ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు కాబట్టి రైతులను, వ్యవసాయాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత అన్నారు. భూగర్భ జలాల్లో పడిపోతున్నాయని, ప్రకృతి వనరులను కాపాడుకోవాలని తెలిపారు. వ్యవసాయ భూములపై కంపెనీలు ఇల్లు నిర్మాణాలు జరుగుతుండటం ఆందోళనకర విషయం అన్నారు. ఏదేమైనప్పటికీ రైతు నిర్మించిన రాజ్యమే మేలని వారు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కాకపోయినా ఆ స్థాయికి పెంచాలి అనేది ఒక లక్ష్యంగా విత్తనము, భూమి, మార్కెట్ వ్యవస్థ, సరి అయిన ధర, మినిమం సపోర్ట్ ప్రైసు ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు ఇందాక చర్చ జరుగుతున్నప్పుడు రసాయనిక ఎరువుల విషయం ప్రస్తావనకు వచ్చింది. రసాయనిక ఎరువుల వాడకము అతిగా అయిపోయింది. మనకు తెలియకుండానే మనం లైన్లో నిలబడి దాని గురించి, యూరియా గురించి పోరాటం చేస్తున్నాం. మంచిది కాదు. బాగా వ్యవసాయంలో ముందున్న పంజాబ్ కూడా వాళ్ళ భూములన్నీ కూడా పూర్తిగా కెమికల్ ఎరువులతో కూడుకొని పోయి అక్కడ పంటలు పండిస్తే కూడా అక్కడ కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి. దీని నుంచి మనం బయటపడాలి. దీనికి మనమే కొంత ప్రయత్నం చేయాలి. ఇందాక ఒక పాత్రికేయుడు అడుగుతూ ఉండే, రసాయనిక ఎరువులు వాడకుండా సేంద్రీయ వ్యవసాయం దిక్కే మన ప్రభుత్వం దృష్టి పెడుతుందా? ఎస్, పెట్టాల్సిన అవసరం ఉంది.
వాస్తవంగా సేంద్రియ వ్యవసాయము పక్కన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతుకు అండగా నిలబడి దానికి కావలసిన పెట్టుబడులు కానీ అవసరాలు కానీ, ఇప్పుడు మనం ఒక్కసారి కెమికల్ ఎరువులు మానేసి ప్రత్యామ్నాయ ఎరువుల దిక్కు కావాలి అని అంటే ప్రభుత్వమే దానికి సహకారం చేయాలి. పశు సంపద లేదు. మనం ఇదివరకైతే పెండ లేకపోతే మన గొర్రెల పెండలు ఇట్లాంటివన్నీ వేసుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు లేవు, అవన్నీ తగ్గిపోయినాయి. సో ఇది మంచి నిర్ణయమే. పాత్రికేయులు కానీ మీ ఆలోచన కానీ చాలా బాగుంది. కమిషన్ కూడా, వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ కూడా మేము అనేకమైన విషయాలలో పరిశోధన చేసి ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నాం. ఉదాహరణకి మన గ్రామీణ ప్రాంతాలలో ఉండే చెరువులు, గొలుసు చెరువులు, మనకి నలభై ఐదు వేల చెరువులు ఉన్నాయి తెలంగాణలో. అవన్నీ కూడా ఆక్రమించుకున్నారు, లేఅవుట్లు చేసేసిండ్రు, క్యాచ్మెంట్ ఏరియా దెబ్బతిన్నది. దీన్ని కాపాడుకోవాలి. రాబోయే రోజులలో ఈ చెరువులకన్నిటికీ ఆ ఆయకట్టు కిందున్న రైతులే వాళ్ళకి అప్పజెప్పి నీటి నిర్వహణ కమిటీలు ఏర్పాటు చేసి వాళ్ళకే బాధ్యత అప్పజెప్పాలని, ప్రతి గ్రామంలో ఒక ఆదర్శ రైతు వ్యవస్థ ఉండాలని, ఇట్లాంటివన్నీ కూడా పెనుమార్పులు వ్యవసాయ రంగంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ఈ సందర్భంగా ఒకటి నేను మనవి చేస్తా ఉన్నా, రైతుకి సమాజంలో గొప్ప పేరుంది. రైతు అంటే దేశానికి వెన్నెముక, అన్నం పెట్టే దాత. ఆయన ఎప్పుడు కూడా అధైర్యపడి ఆలోచన చేయొద్దు, ధైర్యంగా ఉండాలి. మీ పక్కన అందరు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు, ప్రభుత్వం కూడా ఉంది. ప్రైవేటు అప్పుల వల్లనే ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనేది మాకు మెజారిటీ కేసులు అట్లా వచ్చినాయి. పులిరాజు గారు రాసిన పుస్తకాలలో కూడా ప్రైవేటు అప్పులు ఒక కారణం. సో దానికి ఈ మధ్య కాలంలోనే మనీ లెండింగ్ లైసెన్స్ విధానం మళ్ళీ అందరు కలెక్టర్ల దగ్గర ఆ వ్యవస్థ పెట్టిండ్రు. ప్రతి గ్రామంలో ఎక్కడైనా రిజర్వ్ బ్యాంక్ గైడ్లైన్స్ కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఎవడైనా తీసుకుంటే అతన్ని శిక్షించేటట్టుగా ఆ చట్టంలో ఉంది. ఆ వ్యాపారం చేసేవాళ్ళు కూడా కలెక్టర్ దగ్గర విధిగా లైసెన్స్ తీసుకోవాలి. ఇవన్నీ కొత్త కొత్త విధానాలు మళ్ళీ రావాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఇక్కడి నుంచి ఒక మాట, రైతులు ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఆ నిర్ణయం తీసుకోవద్దు. అంతిమంగా ఇక్కడ ఈరోజు గ్రామీణ వాతావరణం పూర్తిగా నూటికి నూరు శాతం ప్రతి పరికరం దగ్గర నుంచి, కార్యక్రమం దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు చేసిండ్రు. మీరు నిజంగా ఒక ఈ ప్రభుత్వానికి ఆదర్శంగా నిలబడ్డారు. మీరు మర్చిపోయిన విధానాన్ని మళ్ళీ సం ముందు తీసుకొచ్చింది. పిల్లలకు మరీ ముఖ్యంగా మన వ్యవసాయ సాంప్రదాయం ఇవన్నీ కూడా, విత్తనాలంటే ఏమిటి, నారంటే ఏంది, పొలం అంటే ఏంది, ఇవన్నీ కూడా వాళ్ళకు తెలిసేటట్టుగా చేసింది. కాబట్టి మీరు ధన్యులు, మేము మిమ్మల్ని మనసారా అభినందిస్తున్నాం.
అగ్రి ఎక్స్పో ఎంపీపీఎస్ తునికి ఖల్సా మా ఊర్లో గ్రామస్తులందరూ రైతులందరి సహకారంతో విత్తనాలన్నీ ఒక దగ్గరికి సేకరించి సుమారు నూట యాభై రకాల విత్తనాలు, భూమిలో పండే పంటలు, గడ్డలు, అలాగే వాణిజ్య పంటలు, సుగంధ ద్రవ్యాలు, ప్రతి విత్తనాన్ని సేకరించి దాని గురించి వివరిస్తూ పిల్లలు ఎలా ఆ విత్తనం మొలకెత్తి ఆ దశల వారీగా పంట రూపంలో ఎలా చేతికి వస్తుందో ఇదంతా కూడా పిల్లలకు ఒక అవగాహన కలగాలని అగ్రి ఎక్స్పో అనే కార్యక్రమంతో ఈ పిల్లల ముందుకు ఎగ్జిబిషన్లో తీసుకురావడం జరిగింది. అలాగే అంతరించిపోతున్న ఎడ్ల బండి కానీ, అలాగే నాగలి కానీ, అధునాతన యంత్రాలతో వ్యవసాయం చేస్తూ ఇవన్నీ మర్చిపోయాం. వీటన్నిటి మరోసారి గుర్తు చేద్దామని పురాతన కాలంలో వాడిన కుందెన, అలాగే జల్లెడలు, వాటన్నిటినీ పిల్లలకి ఎగ్జిబిషన్ రూపంలో తీసుకొచ్చి పిల్లలకు ఒక రకమైన వ్యవసాయం సంబంధించి వ్యవసాయం అనేది ఒక తీసుకునే ఆదర్శప్రాయమైన వృత్తి. వ్యవసాయంలో వ్యవసాయదారుడు గనక ఉన్నట్లయితేనే ఈ నాలుగు నాలుగు నెలలు తన కష్టపడి వడ్లు పండించినప్పుడు మాత్రమే మన నోట్లోకి ఐదు వేలు వెళ్తున్నాయి అనేది తెలియజేయాలనే ఉద్దేశంతో అగ్రి ఎక్స్పోని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అగ్రి ఎక్స్పోకి మా ఉపాధ్యాయ మిత్రుల సహకారము, గ్రామస్తులందరి దగ్గర నుండి ఆ విత్తనాలు సేకరించడం, మా విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. దీన్ని విద్యాశాఖ తరఫున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.